Hello, hi friends, welcome to Charan farming. ఈ సంవత్సరం 2025లో అయితే మనము తీసుకున్న విత్తనం గురించి అయితే నేను మీకు వివరిస్తాను ఇవాళ. 1 ఎకరా మనము 102 సర్పన బ్యాడిగి అయితే తీసుకోవడం జరిగింది. 102 సర్పన 1 ఎకరాకి 12 ప్యాకెట్లు వేసుకోవడం అయితే జరిగింది. 1 ఎకరా వచ్చి మనం సింజెంటా ఎస్ఎస్ఏ కంపెనీ తీసుకోవడం అయితే జరిగింది. అది 1 ఎకరా అండి. ఒక 2 ఎకరాలు లూజ్ వెరైటీ అయితే మనం విత్తుకోవడం అయితే జరిగింది. ఇప్పుడున్న మిరప పరిస్థితిలో మనం కూడా తగ్గించేసాము. ఇవాళ మనం నర్సరీలో ఉన్నామండి. మనము ఈ యొక్క సీడ్ వేసి మనకు 13 రోజులు అవుతుంది. సో అది ఏ విధంగా ఉందో మీరు చూడొచ్చు ఇప్పుడు. ఈ సింజెంటా 20 వెరైటీ మనం ఎస్ఎస్ఏ కంపెనీ తీసుకోవడం జరిగిందండి. విన్ అనేది 243 వెరైటీ ఇది. జర్మినేషన్ చూడొచ్చు. ఈ మొక్కలు ఒక 80% దాకా వచ్చిన, 80-85% అయితే రావడం అయితే జరిగింది. అక్కడక్కడ కొన్ని మొక్కలు అయితే రాలేదు. ఈ 102 వెరైటీ సర్పన. ఇది ఎకరాకి మనం ఒక 12-13 ప్యాకెట్లు అయితే వేసుకోవాలండి. మనం 12 ప్యాకెట్లు వేసుకున్నాము ఎకరాకి. ఆల్రెడీ రెండు మూడు మందులు కూడా స్ప్రే చేశారు. రెడ్ కూడా రోగాలు కూడా స్ప్రే చేశారు. ఇదేనండి ఈ సంవత్సరం మనం ఒక 2 ఎకరాలు తీసుకున్న సీడ్ వెరైటీ. సో ఆ మందులు కొట్టే విషయాలు ఏవేవి ఉన్నాయో అవన్నీ నేను మందులు స్ప్రే చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. Thank you friends watching my channel. Subscribe చేయండి ప్లీజ్.